గత ప్రభుత్వంలో నోటిఫికేషన్లు, ఆ తర్వాత కేసులు, నోటిఫికేషన్లు, కేసులు, ఒకవేళ ఎగ్జామ్ జరిగినప్పటికీ ఎగ్జామ్లో పేపర్ లీకులు, ఒకవేళ ఎగ్జామ్ పూర్తయి చివరిగా పోస్టింగ్ సందర్భంగా వచ్చారు కూడా అక్రమాలు, ఈ రకంగా తర్జన భర్జన జరిగింది. అయితే గత ప్రభుత్వంలోనే ఏప్రిల్లో ఒక నోటిఫికేషన్ వచ్చింది గురుకుల విద్యార్థుల, గురుకుల టీచర్ పోస్టులకు సంబంధించి. ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎగ్జామ్ కండక్ట్ జరగడం అయిపోయిన తర్వాత రెస్పాన్స్ షీట్ వచ్చింది. కానీ ఇప్పుడు రిజల్ట్స్ కూడా లేవు. దానికి సంబంధించి పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తమవుతుంది. ఇప్పటికే ప్రజావాణి కార్యక్రమానికి సుమారుగా 5-6 సార్లు ఇక్కడికి ఆ టీచర్లు ఎవరైతే ఎగ్జామ్స్ రాసినటువంటి విద్యార్థులు ఉన్నారో అందరూ కూడా వచ్చి ఇక్కడ తన యొక్క అర్జీని ఇచ్చుకున్నారు. కానీ సమస్యకు పరిష్కారం దొరకడం అంటూ కూడా ఈ రోజు కూడా మరోసారి వచ్చిన ప్రయత్నం చేశారు. ఒకసారి మాట్లాడదాం. సుప్రీంకోర్టు మరియు హైకోర్టు ఆదేశాల మేరకు గురుకుల బోర్డు వెంటనే హారిజాంటల్ విధానం అమలు చేయాలి. సో చాలా డిమాండ్స్ అయితే ఉన్నాయి. ఏంది మీ సమస్య, దేనికోసం వచ్చింది ఇక్కడికి?
ముందు రిజల్ట్ ఫాస్ట్గా ఇవ్వాలండి. రిజల్ట్ మాకు ఇవ్వడం లేట్ అయ్యే విధంగా అనిపిస్తే జిఆర్ఎల్ ఇవ్వండి. జిఆర్ఎల్ ఇవ్వట్లేదు. అదేవిధంగా రిజల్ట్ ఇవ్వండి. హారిజాంటల్ రిజర్వేషన్ ప్రకారము పోస్టులు ఫిలప్ చేయండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది, హైకోర్టు కూడా చెప్పింది. కానీ మా బోర్డు సెక్రటరీ అయినటువంటి మల్లయ్య భట్ గారు ఫైనల్ రిజల్ట్ ఇవ్వకుండా ఆపేస్తున్నారు. సార్ ఎందుకు అని చెప్పి సార్ని కూడా కలవడం చేసినాం. చేస్తే జిఏడి డిపార్ట్మెంట్ నుంచి మాకు ఆర్డర్స్ రాలేదని అన్నారు. మేము వెంటనే జిఏడి డిపార్ట్మెంట్ కూడా వెళ్ళాము. వెళ్తే వాళ్ళు ఏమంటున్నారు, మేము ఆల్రెడీ పంపించామండి, మీరు వెళ్ళి అక్కడ కలవండి అని అన్నారు. మల్లయ్య భట్ గారు కలవండి అని అంటే మళ్ళీ వెళ్ళాము. అక్కడ వెళ్తే ఓకే వాళ్ళు పంపించారు, కానీ మాకు సరైన విధంగా లేదు, మాకు ఇచ్చిన గైడ్లైన్స్లో క్లారిటీ మిస్ అయింది. ఆ క్లారిటీ ప్రకారం మాకు గైడ్లైన్స్ వచ్చినప్పుడే మేము చేస్తామని వాళ్ళు అంటున్నారు. ఇటు జిఏడి డిపార్ట్మెంట్కి వెళ్ళడం, ఆ నుంచి షటిల్ బ్యాడ్మింటన్ లాగా మళ్ళీ మల్లయ్య భట్ దగ్గరికి వెళ్ళడం, ఆయన కొడితే మళ్ళీ వచ్చి ప్రజాభవన్లో పడడం, ఇక్కడ కొడితే సెక్రటరీ. ఇదే మాకు నెల రోజుల బట్టి మేము చేస్తున్న పని ఇదే అవుతుంది.
ఎన్ని పోస్టుల కోసం నోటిఫికేషన్ వచ్చింది అప్పుడు అది?
9200 పోస్టులకి నోటిఫికేషన్ వచ్చింది. దాదాపు 2,30,000 మంది ఎగ్జామ్స్కి అటెండ్ కావడం జరిగింది. ఇవాళ మధ్యాహ్నం ఎగ్జామ్ రాస్తున్న టైంలోనే అంతకుముందు జరిగినటువంటి ఎగ్జామ్లకు సంబంధించిన రెస్పాన్స్ షీట్ ఈవినింగ్ లోపే పెట్టేసింది మాకు. కానీ రిజల్ట్ ఇవ్వడం మాత్రం తాత్సారం చేస్తున్నారు. ఎందుకోసం? ఎటువంటి కోర్టు కానీ ఎటువంటి ప్రభుత్వ అధికారి కానీ రిజల్ట్ ఇవ్వకుండా ఆపండి అని మీకు బోర్డు వాళ్ళకి చెప్పలేదు. అసలు మీరు రిజల్ట్ ఎందుకు ఆపుతున్నారు, మాకు క్లారిటీ కావాలి.
ఎంతమంది ఉన్నారు మొత్తం మీద బాధితులంతా కూడా?
దాదాపు ఒక 60 నుంచి 70 వేల మంది బాధితులు ఉంటారు. అంటే నేనున్నాను అనుకోండి, నేను 4 పోస్టులకు 4 రకాల పోస్టులకు ఎలిజిబుల్. నేను degree lecturer, junior lecturer, PGT, TGT నాలుగిటికి exam attend అయ్యాము. ఇవాళ మార్నింగ్ ఎగ్జామ్ ఇక్కడ హైదరాబాద్లో ఉంటే నెక్స్ట్ డే ఎగ్జామ్ మార్నింగే మళ్ళీ వరంగల్లో ఉండడం, లేదంటే ఆదిలాబాద్లో ఉండడం, అన్ని కష్టాలు పడ్డా కూడా ఎగ్జామ్ అయితే రాసినాం. కానీ రిజల్ట్ ఇవ్వడంలో మాత్రం చాలా ఇబ్బంది పెడుతున్నారు దాన్ని.
ఈ హారిజాంటల్ విధానం అంటే ఏంటిది మళ్ళీ?
అది మహిళా మనకు రిజర్వేషన్లలో 2 టైప్స్ ఉంటాయి. స్పెషల్ రిజర్వేషన్స్, రాజ్యాంగం ఇచ్చిన రిజర్వేషన్లు. స్పెషల్ రిజర్వేషన్లో మాత్రము హారిజాంటల్ విధానంలో ఫిలప్ చేయమని సుప్రీంకోర్టు 2019లో ఇచ్చింది. దాని ప్రకారం చాలా రాష్ట్రాలు ఆ జీవో తీసుకొచ్చి హారిజాంటల్లో ఫిలప్ చేస్తున్నారు. ఒక పాత గవర్నమెంటు చేసినటువంటి తప్పిదం వల్ల ఇప్పటి వరకు ఈ పోస్టులన్నీ ఆగిపోవడం జరుగుతుంది. ఒకవేళ రాబోయేటువంటి నోటిఫికేషన్లు కూడా ప్రభుత్వం కనుక ఆర్జెంటల్ పైన ఒక జీవో రిలీజ్ చేయకుండా నోటిఫికేషన్లు ఇచ్చినా కూడా అవి ముందుకు వెళ్ళవు. అది ప్రభుత్వానికి తెలియట్లేదా, కావాలనే నెగ్లెక్ట్ చేస్తున్నారా, మాకు అర్థం కావట్లేదు. ఈ జీవో రాకుండా ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చినా, ఎన్ని లక్షల పోస్టులకు నోటిఫికేషన్లు ఇచ్చినా అవి ముందుకు పోయేది కాదు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, పోస్టులను ఫిలప్ చేయాలనే చిత్తశుద్ధి ఉంటే ముందు ఆర్జెంటల్ రిజర్వేషన్ ప్రకారంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జీవో ప్రకారం మన ప్రభుత్వం కూడా ఒక జీవో రిలీజ్ చేసి ఆ తర్వాత నోటిఫికేషన్లు రిలీజ్ చేస్తే ఇవన్నీ ముందుకెళ్తాయి. లేదంటే అన్నీ మళ్ళీ కోర్టుల పాలు కావడము, ఇగో ఇదే విధంగా మళ్ళీ మేము తిరగడం జరుగుతుంది.
సో రిజల్ట్ కోసం గత ప్రభుత్వం కలిసిరామా? అంటే పోయిన ప్రభుత్వం.
లేదండి.
అప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కదండి, ఎలక్షన్ కోడ్ వచ్చేసి.
అప్పుడు ఎలక్షన్ కోడ్ ఉందని స్టాప్ చేశారు సార్ రిజల్ట్స్.
ఓకే.
యాక్చువల్‌గా అప్పుడు కాల్ చేసినా కూడా అదే అన్నారు. ఆఫ్టర్ ఎలక్షన్ కోడ్ రిజల్ట్స్ అని చెప్పారు.
ఇమీడియట్‌లీ వస్తుంది అన్నారు.
ఆఫ్టర్ ఎలక్షన్ కోడ్ కూడా మేము కాల్ చేస్తే త్వరలో, అతి త్వరలో, these are the two words they are using always.
So 40 రోజులు అవుతుంది ఇప్పటికి ప్రభుత్వం ఏర్పడి, కొత్త ప్రభుత్వంలో ఇప్పటివరకు సుమారుగా 4-5 సార్లు వచ్చినట్టుగా చెప్తున్నారు ప్రజావాణి కార్యక్రమానికి. ఏ రోజన్నా మీకు ఎస్ ఇది పరిష్కారం జరుగుతున్న ఒక సొల్యూషన్ దొరికింది కనిపించిందా?
ఎవ్వరు ఏం మాట్లాడట్లేదండి. ఏప్రిల్‌లో ఎగ్జామ్స్ అయినాయి. ఏప్రిల్‌లో నోటిఫికేషన్ వచ్చింది. ఆగస్ట్‌లో ఎగ్జామ్స్ అయినాయి. ఆగస్ట్‌లో మేము రిక్వెస్ట్ చేసాం బోర్డ్‌ని, ట్రైబ్ బోర్డ్‌ని రిక్వెస్ట్ చేసాం. కొంచెం టైం ఇవ్వండి మంచిగా చదువుకుంటామంటే, లేదు లేదు అక్టోబర్ వరకు మీరందరూ జాబ్‌లలో ఉండాలి. దసరా కానుకగా ఇస్తాము అన్నారు మన పాత సీఎం గారు. అని ఆయన వెళ్ళిపోయారు. తర్వాత ఎలక్షన్ కోడ్ అన్నారు. రిజల్ట్స్ ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఎలక్షన్ కోడ్ అన్నారు. ఎలక్షన్ కోడ్ అయిపోయింది. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ ఏర్పడి కూడా 40 రోజులు అవుతుంది. ఏ మాత్రం అసలు ఇంట్రెస్ట్ లేనట్టుగా కనిపిస్తుంది. More than 2 lakh members are waiting for the result sir. కొన్ని జీవితాలు ఎలా ఉన్నాయంటే కొంతమందివి కోచింగ్ సెంటర్లకి లక్షల్లో అప్పులు చేసుకొని హైదరాబాద్లో మీరు చూసే ఉంటారు కదా ఎలా చేశారు, చదివారు. అంత కష్టపడి చదివి ఈరోజు రిజల్ట్ కోసం, మా హక్కు కోసం మేమే పోరాడుకోవాల్సి వస్తుంది. అలా చేసిందనే పాత గవర్నమెంట్ని నిరుద్యోగుల మేమే కలిసి గెలిపించినాం.
అంటే మీకు హామీ ఇచ్చిరా ప్రతిదానికి కూడా? గతంలో ప్రభుత్వంలో ఇచ్చిన తప్పిదాలకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత డెఫినెట్గా మీకు న్యాయం చేస్తాను కాంగ్రెస్ హామీ ఇచ్చింది.
చేస్తాం.
సో ఆ రకంగానే హామీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ మీకు.
అలాంటి హామీ ఇచ్చారనే మేము గెలిపించుకున్నాం సార్.
ఏమైందంటే సార్, మా సొంతంగా చెప్తున్నాం సార్, ఈ ప్రభుత్వం మారితేనే మా బతుకులు మారుతాయని కార్యకర్తల కంటే ఎక్కువ మేము కష్టపడ్డాం సార్. మా నానమ్మలు అయితేంది, తాతయ్యలు అయితేంది, మాకు పెన్షన్ ఇస్తుండ్రు కేసీఆర్ పెద్ద కొడుకు, వాళ్ళ ద్వారానే మేము బాగుపడుతున్నాం. మా కోడలు రెస్పెక్ట్ ఇస్తారంటే మీ కోడల రెస్పెక్ట్కు ఆయన ఇచ్చే 2-3 వేల కోసం చూసుకుంటే మా ఉజ్వల భవిష్యత్తు పోతుంది. ఆ ఉద్యోగం ఏదో మాకు వస్తే ఆ కేసీఆర్ ఇచ్చే 2-3 వేలకు మేము ఇంకా మీకు లైఫ్ లాంగ్ మంచిగా చూసుకునే అవకాశం ఉంటుందని మా వాళ్ళను ఊరు ఊరు తిరిగి మేము వాళ్ళను మార్చి మరి ప్రభుత్వం మారితేనే మన జీవితాలు మారుతాయని మేము ఎంతో కష్టపడి కాంగ్రెస్ని తీసుకుంటే రేవంత్ రెడ్డి గారు మా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారికి ఇంటర్వ్యూ ఇచ్చుకుంటూ కానిస్టేబుల్ గురించి చెప్పారు, స్టాఫ్ నర్స్ అని చెప్పారు, మిగతా అన్నిటి గురించి చెప్పారు. కానీ కనీసం గురుకులానికి ఒక రిక్రూట్మెంట్ బోర్డు ఉంటుంది, దానికి మనం ఇది వాళ్ళ ఎగ్జామ్స్ అయిపోయిన ఒక రిజల్ట్స్ దగ్గరనే ఆగింది కాబట్టి దాన్ని మనం త్వరితగతిన ఫిలప్ చేసి వాళ్ళకు న్యాయం ఇచ్చి ఉజ్వల పిల్లలకు, ఇప్పుడు మేమే కదా సార్ పిల్లలకు విద్యా బుద్ధులు నేర్పి వాళ్ళు బాగుపడాలని వాళ్ళు చేయాలని చేసేది. అలాంటి మమ్మల్నే పట్టించుకోకపోతే మిగతా డిపార్ట్మెంట్ని పట్టించుకుంటారు, మాకు ఎట్లా నమ్మకం వస్తుంది సార్? కాబట్టి వెంటనే సీఎం గారు ఈ విషయాన్ని త్వరితగతిన పరిష్కరించి కోర్టు కేసులో మన ఏజీ గారితో ఒక కౌంటర్ దాఖలు చేయించి చేయించాలని మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం
సో 40 రోజులు ఇక్కడికి వస్తున్నారు కదా, ఏ ఒక్క మంత్రి దృష్టికి కానీ ఏ ఒక్క ముఖ్యమంత్రి దృష్టికి పోయిందా సమస్య?
సార్. మా దాంట్లో ఇది జిల్లాల వైజ్గా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కూడా కలవడం జరిగింది, భట్టి విక్రమార్క గారిని కూడా వాళ్ళ జిల్లా నుంచి వెళ్ళి కలవడం జరిగింది. ఏమైనా అంటే మేము ఏమంటున్నా అంటే సీఎం దృష్టికి తీసుకెళ్తాము, సంబంధిత అధికారులకు తీసుకెళ్తాము, మేము మాట్లాడతామంటున్నారు. కానీ దీని మీద ఎలాంటి ప్రెస్ నోట్ కానీ ఎలాంటి మీడియాలో కానీ బోర్డు నుంచి ఎలాంటి ప్రకటన కానీ రావట్లేదు సార్.
సో మీరు సంప్రదించినప్పుడు ఏమంటారు మీ యొక్క అధికారి?
సానుకూలంగా ప్రవర్తిస్తున్నారు సార్, సానుకూలంగా ప్రవర్తిస్తూ చెప్తున్నారు, మాట్లాడుతున్నారు, మీకు న్యాయం జరిగేటట్టే చూస్తామంటున్నారు సార్. ఇది కోర్టులో కేసు వేసింది కూడా సార్, ఇది ఒక ఇన్వాలిడ్ కేసు సార్. ఇప్పుడు వర్టికల్ అని వాదించడం కూడా ఏమంటుందంటే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉంది సార్, ప్రతి రాష్ట్రం కూడా హారిజంటల్ విధానం ఫాలో అవుతున్నది. దాన్ని ఫాలో కమ్మని హైకోర్టు కూడా సెప్టెంబర్లోనే మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది సార్. సెప్టెంబర్ నుంచి ఇప్పటి వరకు 4 నెలలు సార్. 4 నెలల నుంచి బోర్డుకు కనీసం మరి దానికి సంబంధించిన జీవో తెచ్చుకుందాము, పిల్లలకు న్యాయం చేద్దాము, ఈ ఉద్యోగాలను నింపితే తప్ప పిల్లలకు సరైన ఫ్యాకల్టీ ఉండి విద్యా బుద్ధులు నేర్పుతాను లేదు సార్. గురుకులాల్లో ప్రతి విద్యార్థిని మేము ఇళ్ళలోకి వచ్చిన తర్వాత, పండుగలకు వచ్చిన తర్వాత వాళ్ళ జ్ఞానాన్ని టెస్ట్ చేద్దామని కొన్ని క్వశ్చన్లు అడిగితే బేసిక్ నాలెడ్జ్ కూడా ఉండట్లేదు సార్. ఎందుకంటే వాళ్ళకు సరైన టీచర్లు లేక, బోధించేది వాళ్ళు లేక, స్టాఫ్ లేక, గెస్ట్లు ఎక్కువ అయిపోయి వాళ్ళకి పాటల కంటే ఎక్కువ ఏం చేస్తారు మీ స్కూళ్ళల్లో ఏం చేస్తున్నారు గురుకులాలు అంటే మాకు వారానికి 2 సార్లు చికెన్ పెడుతున్నారు, భోజనాలు పెడుతున్నారు అని తప్ప ఉత్తమ ఉపాధ్యాయులు ఉన్నారు, వాళ్ళు మంచి ఉద్యోగులు అంటే ఉపాధ్యాయులు ఉన్నారు సార్.
గెస్ట్ ఎక్కువ అయిపోయారు.
ఒక్కొక్కరికి బర్డెన్ సార్, ఒక్కొక్కరు 2 క్లాసులు తీసుకునే కాడ 4-5 క్లాసులు చెప్పుకోవడం వల్ల తగినంత ఫ్యాకల్టీ లేకపోవడం వల్ల వాళ్ళకు సరైన టైం కేటాయించలేకపోవడం, ఒకటే టీచర్ పోయి 10-15 క్లాసులు చెప్పడం వల్ల వాళ్ళకి సార్ మాకు వెంటనే GRL ఇవ్వాలి సార్.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంది ప్రధానంగా?
జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఒకటి ఉంటుంది సార్. ఎవరికి ఎక్కువ మార్కులు వచ్చినాయి, ఎవరికి ఏ ర్యాంకులు ఉన్నారు వాళ్ళ రిజల్ట్ ఇవ్వాలి. ఇచ్చి వెంటనే మా గురుకుల రిజల్ట్ ఇచ్చి మమ్మల్ని వెంటనే నియామకాలు మా పోస్టింగ్ మాకు ఇవ్వాలి సార్.
వెంటనే వెంటనే రిజల్ట్ రావాలి సార్, వెంటనే, అంతే.
సార్ ప్రధానంగా మాకు ఉన్న డిమాండ్ ఏంటంటే హారిజంటల్ కోర్టు కేసులో ఉంది, దాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం తరపున ఒక జీవో ఇష్యూ చేసి దాన్ని అమలు చేయాలి ఫస్ట్. తర్వాత మెరిట్ లిస్ట్ కంపల్సరీ చేయాలి సార్. మెరిట్ లిస్ట్ ఇస్తే ఏమైతుందంటే అసలు మేము లిస్ట్లో ఉన్నామా లేమనే ఒక విషయానికి అవగాహన వస్తుంది. దాని తర్వాత ఏమైందంటే లేని వాళ్ళు కనీసం రాబోయే డిఎస్సి కన్నా సంసిద్ధమవుతారు.
కాన్ఫిడెన్స్ వస్తుంది.
అదొక డిమాండ్ సార్. కంపల్సరీ మీరు ప్రభుత్వం తరపున మేము మీ మీడియా తరపున మీరు విజ్ఞప్తి చేసేది ఏంటంటే కంపల్సరీ మాకు మెరిట్ లిస్ట్ ఫస్ట్ చేయాలి, హారిజంటల్ క్లియర్ చేసి ఒక జీవో ఇష్యూ చేయాలి సార్, అంతే.
నెలలుగా రిజల్ట్స్ కోసం నిరీక్షిస్తున్న అభ్యర్థులమండి. మాతోటి గవర్నమెంట్ అయితేంది, ప్లస్ మళ్ళీ ఇక్కడ గురుకుల బోర్డు అయితేంది, మాతోటి మా జీవితాలతోటి చాలా దారుణమైన ఇబ్బందులకు గురి చేస్తూ రిజల్ట్స్ ఇవ్వకుండా కోర్టు కేసుల సాకుతోటి మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. ఏ రోజు కూడా ఏ కోర్టు కానీ ఏ న్యాయమూర్తి కానీ ఈ రిజల్ట్ ఇవ్వకుండా ఆపండి అని ఇంతవరకు ఒక తీర్పు కూడా ఇవ్వలేదు. కానీ సుప్రీంకోర్టు తీర్పు అయితే మరి హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఏం చెప్పిందంటే హారిజంటల్ రిజర్వేషన్ ఫాలో అవుతూ వీళ్ళ రిజల్ట్ ఇచ్చేయండి అని హైకోర్టు కూడా చెప్పింది. అయితే ఈ రిజల్ట్ కోసం మేము గురుకుల బోర్డుకి వెళ్తే మాకు హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది, కానీ మాకు జిఏడి నుంచి అది మాకు గైడ్లైన్స్ రాలేదని వాళ్ళు అంటున్నారు. జిఏడికి వెళ్ళి అడిగితేనేమో మేము ఇచ్చేసినాం, గురుకుల బోర్డే దీని మీద స్పందిస్తలేదని వాళ్ళు చెప్తున్నారు. మేము అటు ఇటు తిరుగుతూ ఈ ప్రజావాణికి వచ్చి మేము అప్లికేషన్లు ఇచ్చుకుంటూ అలసిపోతున్నాము. మేము మానసికంగా మరియు ఆ ప్రయాణాలు మేడం గారు ఎక్కడి నుంచో ఆదిలాబాద్ నుంచి మళ్ళీ నిజామాబాద్ నుంచి పొద్దు పొద్దున్నే ప్రయాణాలు చేసుకుంటూ వచ్చి కూడా మేము ఇన్ని ఇబ్బందులు పడుకుంటూ ఇప్పటికీ ప్రజావాణికి రావడం నాలుగోసారి మేము వస్తున్నారు. వాళ్ళు ఏదో ఆన్లైన్ చేస్తున్నారు, మళ్ళీ మాకేం కాల్స్ రావట్లేదు. సంబంధిత అధికారుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఫోన్లో దొరకట్లేదు. మల్లయ్య భట్ గారికి అడిగినా కానీ వాళ్ళు మేము బోర్డు గాడికి వెళ్ళే టైంకి మల్లయ్య భట్ గారు వేరే స్కూల్కి మేము ఇన్స్ట్రక్షన్కి వెళ్ళినాము, లేము, ఎప్పుడు వస్తారు సార్ అంటే మాకు ఇంకా 2-3 ఉన్నాయని చెప్తున్నారు. నవీన్ నికోలస్ గారు మేము ఎప్పుడు వెళ్ళినా ఇప్పుడే బయటికి వెళ్తున్నారు అంటున్నారు. అది ఇక్కడ మేము జిఏడికి వెళ్తేనేమో జిఏడి వాళ్ళేమో మేము ఇచ్చేసినామంటే ఊకే ఊకే మీరు రావద్దు, మీరు ఏమంటే బోర్డు దగ్గర ఆగిందని వాళ్ళు చెప్తున్నారు. ఈ కోర్టు కేసులో ఇన్వాలిడ్ కేసు అండి. అది ఏమంటే ఇది సుప్రీంకోర్టు ప్రకారం ఫాలో కావాల్సింది ఏదైనా హైకోర్టు కూడా చెప్పింది, కానీ దీని మీద మమ్మల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. కాబట్టి మేము మీడియా తరఫున మేము ప్రభుత్వానికి మరియు గురుకుల బోర్డుకు అలాగే అందరికీ తెలియజేసేది ఏమనగా మా రిజల్ట్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అవసరమైతే ఈ నెలనే ఇచ్చేసి, మళ్ళీ ఎందుకంటే వచ్చే నెల నుంచి మళ్ళీ ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, మళ్ళీ స్థానిక ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
సార్ ఇది 4th time.
First time ఎవరు కలిసారు?
ఫస్ట్ టైం అక్కడ వాళ్ళకి మేము లెటర్ ఇచ్చి వెళ్ళాం సార్.
ఓన్లీ అధికారులే కలిసారు ఇక్కడ వచ్చినప్పుడు.
అధికారులు మా బట్టి విక్రమార్కని కలిసాము, కానీ
ఒక్కసారి భట్టి విక్రమార్కాన్ని కలిసామండి,
ఏమన్నారు సారు?
మాకు మళ్ళీ కోర్టు కేసులో ఉంది, నడుస్తుంది కదా, మేము చూస్తామని చెప్తున్నారు.
కోర్టు కేసు ఉంది ఇస్తామన్నారు.
ప్రతిసారి అదే మాట చెప్పి పంపిస్తున్నారు. ఇప్పుడు కూడా సేమ్ అదే జరిగింది. అక్కడ కూడా అక్కడ కలెక్టర్ గారిని
ఇప్పుడు అధికారులు ఎవరు ఉన్నారు లోపల? కలెక్టర్ కానీ
కలెక్టర్ గారు మాత్రమే ఉన్నారు.
కలిసాము, కలెక్టర్ గారిని మీట్
ఎవరు?
Collector
అయ్యామండి ఇప్పుడు.
ఏ కలెక్టర్ పేరు?
Anudeep sir.
Anudeep sir
Sudeep గారు.
నోడల్ ఆఫీసర్
ఏమన్నారు సార్? ఏమన్నారు?
సార్ కూడా అదే అన్నారు, మేము చూసి మీకు మేము ఏదైనా కూడా మేము డిస్కస్ చేసి మేము ఫైనలైజ్ చేస్తామని చెప్పారు.
డిప్యూటీ సీఎం గారు చెప్తామన్నారు.
మేము అన్నీ చూసుకోవాలి కదా అని అంటున్నారు.
ఇప్పుడు మీకు ప్రజావాణికి వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి మీకు మెసేజ్ వస్తుందా, మీరు ప్రజావాణికి
రావట్లేదు సార్.
ఒకసారి
వచ్చారని చెప్పేసి?
Message
వచ్చిందండి, ఇంతకుముందు వచ్చింది సార్.
లేకపోతే కాల్ కానీ ఏమైనా చేస్తున్నారా మీకు? మీకు ఏమైనా కాల్స్ వస్తున్నాయా? ఇక్కడ వచ్చారు కదా మార్నింగ్,
నాకు
ఒకసారి కాల్ రాలేదు సార్, మెసేజ్
మీ ప్రాబ్లం ఏదని కాల్స్ ఏం రావట్లేదు,
కాల్స్
కాల్స్ రావడం లేదండి,
వచ్చింది, నెంబర్ వచ్చింది,
ఏం రాలేదు సార్.
మెసేజ్ కూడా రావట్లేదు.
కాల్స్ రావడం లేదు,
జస్ట్ మాది అంతే,
మెసేజ్ వచ్చింది, నెంబర్ వచ్చింది అండి. ఆన్లైన్లో వచ్చినట్టు నెంబర్ వచ్చింది, కానీ ఇంతవరకు కాల్ అయితే రాలేదు.
మాది రిసీవ్ అయినట్టు మాకు ఒక అక్నాలెడ్జ్మెంట్ వచ్చింది అంతే.
ఎప్పుడు వచ్చింది? ఈరోజు వచ్చిందా? నిన్న మొన్న
ఈరోజు
ఇవాళ రాలేదు,
ఈరోజు రాలేదండి, ఇప్పుడు
రాలేదు సార్, ఇప్పుడే మేము ఇచ్చింది కదా,
ఎప్పుడు వచ్చింది?
మేము ఇంతకుముందు ఫస్ట్
ఇంతకు ముందే ఇచ్చాం,
ఇంతకుముందు ఫస్ట్
ఇచ్చిన దానికి 15 డేస్ బ్యాక్ వచ్చిందండి,
ఫస్ట్ టైం వచ్చింది అంతే. సెకండ్ టైం
మళ్ళీ తర్వాత రాలేదు
మళ్ళీ రాలేదు,
రాలేదు, మళ్ళీ రాలేదు, రాలేదు.
సెకండ్ టైం థర్డ్ టైం ఏ టైం రాలేగా.
రెస్పాండ్ అవుతలేరండి.
సార్. యాక్చువల్గా
ఒక్క నిమిషం,
చెప్పండి చెప్పండి.
గత 15 సంవత్సరాలుగా విద్యావంతులు ఎందరో ఆశావాదులై ఉద్యోగాల కోసము పోటీ పడుతూ మరియు కోచింగ్ సెంటర్లలో కోచింగ్ చేసుకుంటూ ఉపాధి కోల్పోతూ అక్కడ డబ్బులు ఖర్చు పెడుతూ మరి ఇంటి సమస్యలను కూడా పక్కన పెట్టి మరి తన వంతుగా కృషి చేసి ఏదైనా ఉపాధి దొరుకుతుందేమో అని ప్రయత్నం చేస్తున్న నిరుద్యోగులు ఎందరో ఉన్నారు. మరి వాళ్ళందరూ ఆశావాహులై ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరినీ పొట్టగొట్టి మళ్ళీ ఇదంతా సాగనంపు చేస్తూ ఉంటే వాళ్ళ యొక్క వయోభారం మీద పడుతుంది. ఆ యొక్క వయోభారాన్ని వాళ్ళు చాలా బాధతో గడపాల్సి వస్తుంది. కాబట్టి తొందరగా ఈ యొక్క పోస్టులను ఇప్పుడు జరిగిన పరీక్షలను నింపితే కొత్త వాళ్లకు అవకాశం దొరుకుతుంది. కొత్త వాళ్ళు స్థిరపడడానికి వాళ్ళు కూడా ప్రయత్నం చేసి ఉద్యోగ అవకాశాలు పొందే అవకాశం ఉంటుంది. ఇప్పుడు రాసిన వాళ్ళలో ఎందరో ఉన్నారు, వాళ్ళకు ఏజ్ బార్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏజ్ బార్ అయ్యే వాళ్ళకి వచ్చిన అవకాశాన్ని ఇప్పుడే సద్వినియోగం అయ్యేలాగా చూస్తుందని గవర్నమెంట్ను ఈరోజు మేము దరఖాస్తు ఇచ్చి వాళ్ళను విన్నవించుకున్నామండి.
సార్ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. 2018 నుంచి 18లో లాస్ట్ గురుకుల రిక్రూట్మెంట్ జరిగింది సార్. అప్పటి నుంచి నోటిఫికేషన్ 2019లో ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ప్రీవియస్ గవర్నమెంట్ గురించి నాకు మాట్లాడాలని లేదు, కానీ మాకు మాత్రం ప్రాబ్లంగానే ఉంది. 2019లో వెయిట్ చేసాము, అప్పుడు జాబ్స్ వదిలేసి ప్రిపేర్ అయ్యాము. 2020, 21, 22, 23 at last finally మొన్న ఏప్రిల్లో ఇచ్చారు సార్. ఆ టైంలో మేము జాబ్స్ వదులుకొని, జాబ్స్ వదిలేసి రిజైన్ చేసి, ఆ టైంలో మాకు రిజైన్ చేసినా కూడా మళ్ళీ రావద్దని కూడా మా ప్రైవేట్ సంస్థలు చెప్పాయన్నమాట. వదిలేసి వచ్చాం. వచ్చి ప్రిపరేషన్లో కూర్చున్నాం. అప్పులు చేసాం సార్, చెప్తున్నాను. మా హస్బెండ్ చేశారు, ఈవెన్ వీళ్ళు కూడా మేల్ స్టాఫ్ కూడా చాలామంది అప్పులు చేసి మరీ ప్రిపేర్ అయ్యారు. చాలామంది సార్ ఇప్పటికీ సఫర్ అవుతున్నారు. ఆఫ్టర్ that మేము ఆగస్ట్ వరకు వెయిట్ చేసాం. ఆగస్ట్ 24th, 22nd, 23rd మాకు రెస్పాన్స్ షీట్స్ ఇచ్చారు. Very fast, very soon, within one day మాకు ఇచ్చారు response sheets. Why not results sir? చెప్పండి, why not results? What is the delay? Result just general ranking list ఇవ్వచ్చుగా మీరు, మాకు తెలుసు కదా మేము ఏం ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడు డిఎస్సి అని అంటున్నారు, డిఎస్సికి ప్రిపేర్ అవ్వాలంటే కొంతమందికి ఎలిజిబిలిటీ అంటే మేము కొంతమందికి జాబ్స్ వస్తాయి, కొంతమంది రాని వాళ్ళు ఉంటారు, అది కూడా ప్రిపేర్ అవ్వచ్చు. Group 4, group 1, group 2 everything at a time ఇచ్చేసరికి మేము చాలా స్ట్రెస్లో ఉన్నాం సార్. మేము గ్రూప్ 4కి ఎలిజిబిలిటీ ఉంది, గ్రూప్ 1, గ్రూప్ 2 ఎవ్రీథింగ్ రాసుకోవచ్చు, కానీ మేము ఒకటి చూస్ చేసుకొని అదే రాసుకున్నాం సార్. మాకు చాలా అప్పుడు టైం ఇవ్వలేదు.
అప్పుడు చదువుకోవడానికి time ఇవ్వమంటే ఇవ్వలేదు.
ఏంటి sir, all the notifications at a time ఎవరైనా ఇస్తారా? How is it చెప్పండి?
ఏది చదవకుండా చేశారు.
ఎంత డిస్గస్టింగ్ ఉంది అసలు గవర్నమెంట్. సరే పోనీలే అని ఒకటి చూస్ చేసుకొని ప్రిపేర్ అయ్యాం సార్. రెండు మూడు ప్రిపేర్ అవ్వలేము, ఒకటి ప్రిపేర్ అయితేనే సరిగా రాదు జాబ్. ఒకటి చూస్ చేసుకొని ప్రిపేర్ అయ్యి వెయిట్ చేస్తున్నాం సార్. ఆగస్ట్లో అయిపోయింది, ఇప్పటికీ మాకు మిడిల్ ఆఫ్ the year ఎక్కడ జాబ్స్ వస్తాయి సార్? అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లోనే ఇస్తారు ఏదైనా జాబ్ అయినా ఏదైనా. ఇప్పుడు మార్చ్ ఏప్రిల్లో రిక్రూట్మెంట్స్ అవుతాయి, మాకు ఈ జాబ్ వస్తుందా? మళ్ళీ మేము ప్రైవేట్ జాబ్స్లో సెటిల్ అవ్వాలా? మాకు అసలు ఏం అర్థం అవ్వట్లేదు సార్. చాలామంది జాబ్లెస్గా ఉన్నారు. ఈవెన్ ఇక్కడికి రావడానికి చాలామందికి బస్ ఫేర్ కూడా లేదు సార్, చెప్పాలంటే బస్ ఫేర్ కూడా లేదు.
లేని పరిస్థితుల్లో ఉన్నారు.
అంత ప్రాబ్లమేటిక్ సిచ్యువేషన్లో ఉన్నాం.
రాలేకే కాదు, లక్షల్లో ఉన్నారు.
మీరు దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం న్యూ గవర్నమెంట్కి ఏంటంటే కొంచెం టీచర్స్ అంటే నిజంగా చెప్పాలంటే మేము లేనిది అసలు ఎవరికి లైఫ్ కూడా లేదు. అలాంటిది మమ్మల్ని ఇంత క్షోభ పెట్టొద్దు sir, please. It's a request complete.
మరియు ప్రజాప్రతినిధులకు మేము చెప్పేది ఏంటంటే, 2009లో మొదలైనటువంటి మా పోరాటం నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్లు ఎటుపోతున్నాయో తెలియట్లేదు, నిధులు ఎటుపోతున్నాయో తెలియట్లేదు, మా నియామకాలు ఏమైనాయో తెలియట్లేదు. మేము ఎంతో వివేకవంతులమై కూడా ఉన్నత చదువులు చదివి కూడా ఈరోజు రోడ్లపైన భిక్షగాలక్క తిరగాల్సినటువంటి పరిస్థితి మాకు దాపురించింది.
ఒకసారి నోటిఫికేషన్ ఇస్తారు, వాటి ఎగ్జామ్స్ పెడతారు, రిజల్ట్ మాత్రం ఇవ్వరు. మీకు తెలియదండి, 2019లో సుప్రీంకోర్టు హారిజాంటల్ రిజర్వేషన్ పైన ఫిలప్ చేయండి అని చెప్పి చెప్పింది. 2022లో నోటిఫికేషన్ ఇచ్చి వర్టికల్ ప్రకారం నోటిఫికేషన్ ఇస్తే, అంటే ఆ నోటిఫికేషన్ ముందుకు వెళ్ళాలని ఉందా? ఇచ్చే అధికారులకు నోటిఫికేషన్ ఆగిపోవాలని ఉందా మీకు? ఒకసారి నోటిఫికేషన్ ఇచ్చాక ముందుకెళ్ళాలనే ఉద్దేశం మీకుంటే, పోస్టులను ఫిలప్ చేయాలనే ఉద్దేశం మీకుంటే హారిజాంటల్ ప్రకారం ఇవ్వాలని మీకు తెలియదా? ఉన్నత చదువులు, ఉన్నత పోస్టులో ఉన్నటువంటి అధికారులు ఇంత నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరిస్తున్నారు? ఒక కామన్ మ్యాన్ అయినటువంటి మేము మాకు అర్థమవుతున్నది, ఒక నోటిఫికేషన్ ఇచ్చే ముందు ఎలా ఇవ్వాలి, దాంట్లో ఏ ఏ అంశాలను చేర్చాలి అనేది మాకు తెలుస్తుంది. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారులు మీకు ఎందుకు తెలియట్లేదు? కావాలని ఈ కొత్త ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తున్నారా? చేస్తే చేయండి, మా పోస్టులు మాకు రిజల్ట్ తొందరగా ఇస్తారా ఇవ్వరా? మల్లయ్య భట్ గారిని మేము అడుగుతున్నది ఒకటే, మీకు ఏ కోర్టు చెప్పింది రిజల్ట్ ఇవ్వకూడదని? ఏ కోర్టు చెప్పింది? ఏ అధికారి చెప్పాడు? ఏ ప్రభుత్వ రాజకీయ నాయకుడు చెప్పాడా? లేకుంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి మినిస్టర్ చెప్పారా రిజల్ట్ ఇవ్వకూడదని చెప్పి? లేకుంటే కోర్టు చెప్పిందా? చెప్తే ఆ విషయం మాకు బయట చెప్పండి. జిఏడి అధికారుల దగ్గరికి పోమంటారు, అక్కడికి వెళ్దాం. వాళ్ళేమో మల్లయ్య భట్టును కలవమంటారు, మల్లయ్య భట్టును కలుద్దామని వెళ్తే ఆయన మాకు ఇంతవరకు అపాయింట్మెంటే ఇవ్వడు. మేము ఒకటే చెప్తున్నామండి, ఇంకా వేచి చూసే ఓపిక మాకు లేదు, నశించిపోతుంది. జరగబోయే పరిణామాలకు ఎవరు బాధ్యత వహిస్తారో ముందుకొచ్చి ఉండండి. ఇప్పటికే ఎగ్జామ్ అయిపోయి ఫైనల్కి పెట్టి 6 మంత్స్ కావస్తుంది. మమ్మల్ని ప్రైవేట్ జాబ్స్ చేసుకొని ఇవ్వరు, అలా అని చెప్పి మీరు ఇచ్చేటువంటి ఉపాధి మీరు ఇవ్వరు. నిరుద్యోగ భృతి అన్నారు, అది లేదు. కాబట్టి చెప్తున్నా, ఇప్పటి ప్రభుత్వం ఏర్పడి 1.5 మంత్ అయింది. రిజల్ట్ ఇవ్వడానికి ఒక 1 నైట్ చాలండి. ఎవరు వద్దన్నారు? మల్లయ్య భట్ గారిని ఎవరు వద్దన్నారు రిజల్ట్ ఇవ్వకూడదని చెప్పి ఏదైనా కోర్టు చెప్పిందా? చెప్తే ఎక్కడ చెప్పిందో చెప్పండి. లేదంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి మన మంత్రులు చెప్పారా, లేకుంటే సీఎం గారు చెప్పారా? మీరు బయటకు వచ్చి మాకు చెప్పండి. లేదు అంటే రిజల్ట్ ముందు ఇచ్చేయండి.
రంగారెడ్డి హయత్ నగర్ నుంచి వచ్చాను. నేను నర్సింగ్ 2023 ఆగస్ట్ 2న ఎగ్జామ్ పెట్టారు మాది రెగ్యులర్ పోస్ట్ కింద. నేను క్వాలిఫై అయ్యాను. క్వాలిఫై అయితే ఏమైందంటే, నేను నా ఫస్ట్ క్లాస్లో చేసింది 91లో నా ఫస్ట్ క్లాసు. ఆ టైంలో తెలంగాణ ఫార్మేషన్ అనేది జరగలేదు, ఏపీ అనే ఉండింది. ఇప్పుడు జోన్ల వారీగా పోస్టులు తీయడం అనేది జరిగింది. నేను క్వాలిఫై అయ్యి కూడా జాబ్ లాస్ అయ్యాను. ఎందుకంటే ఆ పోనీ నేను అది కూడా కాదు, నా థర్డ్ క్లాస్ నుండి నేను రంగారెడ్డిలోనే ఉన్నాను. బై మిస్టేక్ నాకు ఆ 2 ఇయర్స్ ఏదైతే నేను నల్గొండలో చేశానో ఆ నల్గొండ ఇచ్చే బోనోఫైడ్ వాళ్ళు రాంగ్ ఇచ్చారు. 91, 92 first, 92, 93 second, 93, 94 third అనే క్లాస్కి బదులు ఫోర్త్ అని పెట్టారు. సో నేను అప్లోడ్ చేయడం వల్ల నాది జోన్ 5 కింద పెట్టారు. బట్ నేను థర్డ్ క్లాస్ నుండి ఇక్కడే ఉన్నాను. నా అన్ని ప్రూఫ్స్ కూడా రంగారెడ్డికి సంబంధించినవే ఉన్నాయి. నేను క్వాలిఫై అయ్యాను రంగారెడ్డిలో కూడా. అయితే ఇప్పుడు ఏమైందంటే జోన్ 5 ఇచ్చారు. ఎంహెచ్ఎస్ఆర్ బోర్డు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయమని చెప్పారు. రెసిడెన్స్ సర్టిఫికేట్ కూడా నేను సబ్మిట్ చేశాను. అండ్ నా bonafides primary school, high school కూడా నేను సబ్మిట్ చేశాను. అయిన తర్వాత రేపు రిజల్ట్ రాబోతుంది, మెరిట్ లిస్ట్ రాబోతుంది. ఫస్ట్ టైం నేను ఎలాగూ లాస్ అయిపోయాను, సెకండ్ కూడా అలాగ లాస్ అవ్వగానే అక్కడ తీసుకున్న అక్నాలజ్మెంట్ ఇంకా ప్రజావాణికి వస్తే నాకు హెల్ప్ అవుతుంది అని చెప్పేసి ఇక్కడికి రావడం కూడా జరిగింది.
ఫస్ట్ టైం అండి?
లేదు, ఇంతకుముందు 3 టైమ్స్ వచ్చాను.
మరి రెస్పాన్స్ ఎలా ఉందా ఫస్ట్ మెసేజ్ కానీ వచ్చి?
బాగుంది. ఇక్కడ ఇంతకుముందు అసలు మేము లోపలికి రానిచ్చే వాళ్ళు కాదు. మేము ఎన్నోసార్లు, నేను కోవిడ్లో గవర్నమెంట్లోనే వర్క్ చేశాను. అప్పుడు పోలీసు వాళ్ళందరూ ఇక్కడ దగ్గరికి కూడా రానిచ్చే వాళ్ళు కాదు. బట్ ఇప్పుడు అలా లేదు, చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. ప్రతి ఒక్క దానికి కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు, ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారు అన్న ఒక హోప్ అయితే ఉంది. అంత బాగా మాట్లాడుతున్నారు. అలాగే నేను తీసుకున్న అక్నాలజ్మెంట్, నా రెసిడెన్స్ సర్టిఫికేట్ అన్నీ తీసుకొని ఇక్కడ సబ్మిట్ చేయడం జరిగింది. I hope నాకు ఈ గవర్నమెంట్లో హెల్ప్ అవుతుంది అని చెప్పి నమ్మకంతోనే ఇక్కడ వచ్చాను, ఇచ్చాను, సబ్మిట్ చేశాను. ఇంకా రేపు మెరిట్ లిస్ట్ వస్తుంది, అప్పుడు నేను చూడాలి, వెయిట్ చేస్తున్నాను. Thank you.